అరవై ఏళ్ళు గలగల గోదారి కదిలిపోయింది మన కళ్ళ ముందు నుండి. బిరబిర కృష్ణమ్మ పరుగులెత్తి మన పొలాలను తడపకుండా వెళ్ళిపోయినటువంటి బాధ నుండి, దుఃఖం నుండి, ఆవేశం నుండి, ఆ అన్యాయం నుండి, వివక్ష నుండి మనందరం కూడా పిడికిలెత్తి ఉద్యమం చేసి బయటపడ్డటువంటి విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి రాష్ట్ర సాధన మాత్రమే ప్రధాన అంశ అంశంగా పోరాటం చేస్తూ దాంతోపాటు నీటి మీద ఎప్పటికప్పుడు తెలంగాణ సమాజం అంతా కూడా ఉద్యమించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. నీటి వనరుల కోసం, చెరువుల పునరుద్ధరణ కోసం, ఫెయిల్ అవుతున్నటువంటి బోర్లను చూసి బాధపడుకుంటా, కన్నీళ్ళు పెట్టుకుంటా, ఫ్లోరోసిస్తోని కాళ్ళు చేతులు వంకరపోయినటువంటి వాళ్ళను ప్రధానమంత్రుల దగ్గరికి కూడా తీసుకొని పోయి మన బాధను ఎప్పటికప్పుడు తెలియజేసుకుంటూ, దాంతో పాటు రాష్ట్రం సాధిస్తేనే వీటన్నిటికీ పరిష్కారం అన్నటువంటి ఒక సంకల్పంతో మనం పనిచేసినాం. పనిచేసి రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి రాష్ట్రం సాధించుకున్న తర్వాత ప్రథమ ప్రాధాన్యతగానే మనం నీటి వనరులను తొందరగా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మన పొలాలకు మళ్లించుకోవాలనేటటువంటి సత్సం సత్సంకల్పంతో పనిచేసినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. kcr గారి నాయకత్వంలో అనేక మంది ఇంజనీర్లు, మేధావులు, ప్రజాప్రతినిధులు అవిశ్రాంతంగా పది సంవత్సరాలు పనిచేసిన తర్వాతనే మరి ఇవాళ మనం ఏదైతే కోటి ఎకరాల మాగాణంగా తెలంగాణను చూస్తున్నామో అది సాధ్యపడిందన్న విషయాన్ని కూడా మనందరం ఒకసారి గమనంలోకి తీసుకోవాలి. ఊరికేనే రాలేదు. ఈ పది సంవత్సరాలు ఎంతోమంది పెద్దలు, మేధావుల మెదడు కరిగించి దానికి ఇంజనీర్లు రూపకల్పన చేసి అనేక మంది కష్టపడితేనే ఇవాళ కోటి ఎకరాల పైచిలుకు తెలంగాణలో నీళ్ళు ఇచ్చుకోగలుగుతా ఉన్నాం, ఇంటింటికి వంద శాతం తాగునీరు ఇచ్చుకోగలుగుతా ఉన్నాం అన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. అంటే తెలంగాణ సమగ్ర అభివృద్ధిలో నీటి వనరులను మనం మన పొలాలకు మళ్లించుకోవడం అనేటటువంటిది ఒక కోర్ పాలసీగా, ఒక వెన్నుముకగా పెట్టుకొని ముందుకు పోయినాం కాబట్టే ఇవాళ తెలంగాణ సమగ్ర అభివృద్ధిలో నీటి వనరుల యొక్క ప్రాధాన్యత వచ్చింది అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. అంటే ఆ thought process, water is very important అన్న థాట్ ప్రాసెస్ని మరి ఇప్పుడు స్లో స్లోగా ఇగ్నోర్ అవుతున్న విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మీ అందరికీ తెలిసిందే, అరవై ఏళ్లలో కేవలం యాభై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా వాళ్ళు ప్రయత్నం చేశారు మన తెలంగాణ ప్రాంతంలో అరవై సంవత్సరాలలో. కానీ పదేళ్లలోనే మనము కోటి ఎకరాల పైచీలకు నీళ్ళు ఇచ్చుకోగలిగినాం తెలంగాణలో అన్న విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. కాలంతో పోటీపడి ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అయినటువంటి మనం కాళేశ్వరంని నిర్మించుకోవడం జరిగింది, అత్యంత తొందరగా నిర్మించుకోవడం జరిగింది. ఓవరాల్గా రాష్ట్రం ఏర్పడ్డటువంటి పదేళ్లలో ఒక కోటి ఇరవై నాలుగు లక్షల ఎకరాల సాగునీరు వచ్చే విధంగా ప్రాజెక్టులలో ప్రధాన పనులన్నీ కూడా మనం పూర్తి చేసుకోగలిగినాం.
ప్రతి ఊర్లో చెరువులను బాగు చేసుకున్నాం. మిషన్ కాకతీయ ద్వారా దాదాపు పదిహేను లక్షల ఎకరాలకు కూడా నిరంతరాయంగా నీళ్ళు ఇచ్చుకోవడం జరిగింది. ఓన్లీ చెరువులను బాగు చేసుకోవడం ద్వారా నైన్ పాయింట్ సిక్స్ వన్ టీఎంసీల నీళ్లను కూడా మనం ఒడిసి పట్టుకోగలిగినామని చెప్పి మేధావులంతా కూడా చెప్పడం జరిగింది రిపీటెడ్గా. అట్లానే భూగర్భ జలాలను కూడా మనం పెంచుకోవడం జరిగింది. మరి వీటన్నిటికీ సాక్ష్యం ఏంది, టాంజిబుల్ ఏంటిది ఆన్సర్ అని అంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు అరవై ఎనిమిది లక్షల టన్నుల వరి పంట పండితే మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అంటే తెలంగాణ ఏర్పడి పదేళ్ళు మనం నీటిని మన పొలాలకు మళ్లించుకున్న తర్వాత పండినటువంటి పంట ఒక కోటి అరవై ఎనిమిది లక్షల టన్నుల ధాన్యం. ఇండియాలో నంబర్ వన్ రాష్ట్రంగా ధాన్యం పండించే రాష్ట్రంలో తెలంగాణ ఎదగడం, ఇది మనం సాధించుకున్నటువంటి టాంజిబుల్ రిజల్ట్. అదేవిధంగా మత్స్య వనరులు కూడా పెరిగినాయి చాలా విపరీతంగా. ఏడు వేల కోట్ల వరకు కూడా మత్స్య సంపద పెరిగినటువంటి విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. మరి ఒక్కొక్క జిల్లా పరంగా చూస్తే, ఎందుకంటే ఇవాళ ఒక రకమైన పొలిటికల్ వాతావరణం ఏర్పడ్డది. పదేళ్లలో అసలు ఏంది జరగనే లేదు, మనం ఎవరం కూడా ఉద్యమంలో నీటి కోసం తపన పడ్డ వాళ్ళం ఏం పనే చేయలేదు అన్నటువంటిగా ఆరోపణలు వస్తున్న సందర్భంలో ఆదిలాబాద్ జిల్లా చూసుకుంటే తెలంగాణ రాకముందు కేవలం లక్ష ముప్పై తొమ్మిది వేల ఎకరాలలో సాగు జరిగేది. తెలంగాణ వచ్చినాక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఎనిమిది లక్షల ఎకరాల్లో సాగు చేసుకునే పరిస్థితికి ఎదిగినాం. నిజామాబాద్ జిల్లా మా జిల్లా నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల ఎకరాల సాగు అవుతుండే ఇదివరకు, మొన్న ఇరవై రెండు ఇరవై మూడులో పది లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలు సాగు అవుతున్నాయి. మెదక్ జిల్లా రెండున్నర లక్షల ఎకరాలు అంతకుముందు సాగు అయితే మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది లక్షల ఎకరాలకు సాగు విస్తీర్ణాన్ని పెంచుకున్నాం. కరీంనగర్లో ఇదివరకు నాలుగు లక్షల అరవై మూడు వేల ఎకరాలు సాగైతే మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పన్నెండు లక్షల అరవై ఒక్క వేల ఎకరాలకు ఆ సాగు విస్తీర్ణాన్ని పెంచుకోగలిగినాం. వరంగల్లో అంతకుముందు తెలంగాణ రాకముందు నాలుగు లక్షల నలభై మూడు వేల ఎకరాల్లో సాగైతే ఇప్పుడు తెలంగాణ వచ్చినాక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తొమ్మిది లక్షల ఎకరాలకు కూడా ఆ సాగును పెంచుకోగలిగినాం. అట్లానే ఖమ్మంలో రెండున్నర లక్షల ఎకరాలకు అంతకుముందు నీళ్ళు ఇచ్చుకుంటే నాలుగు లక్షల ఎకరాలకు ఇప్పుడు నీళ్ళు ఇచ్చుకోగలుగుతా ఉన్నాం. నల్గొండ జిల్లాలో ఏడున్నర లక్షల ఎకరాలకు తెలంగాణ రాకముందు నీళ్ళు ఇస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదమూడు లక్షల నలభై రెండు వేల ఎకరాలకు కూడా ఇప్పుడు నీళ్ళు ఇచ్చుకోగలిగినాం. అదే మహబూబ్ నగర్లో ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో రెండు లక్షల ఇరవై మూడు వేల ఎకరాలు తెలంగాణ రాకముందు సాగైతే ఇప్పుడు మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తొమ్మిది లక్షల యాభై ఎనిమిది వేల ఎకరాలు మహబూబ్ నగర్ జిల్లాలో మనం నీళ్ళు ఇచ్చుకోగలిగాం. రంగారెడ్డి జిల్లాలో లక్ష ఎకరాలు అంతకుముందు సాగైతే ఇవాళ రెండున్నర లక్షల ఎకరాలకు కూడా సాగు విస్తీర్ణాన్ని మనం పెంచుకోగలిగినాం.
అంటే ఇది ఖచ్చితంగా టాంజిబుల్గా ప్రజలకు మనం చూపించుకోగలిగిన గ్రోత్. తెలంగాణ వస్తే ఏమొచ్చిందంటే తెలంగాణ కోటి ఎకరాల మాగాణం అయిందని తెలంగాణ కోసం రక్తం స్వేదం పెట్టి కొట్లాడి పనిచేసినటువంటి మనందరం కూడా ఒక తృప్తితోని ఇవాళ ప్రజలకు చెప్పుకోగలిగినటువంటి విషయం ఇదే అని మనం గమనించుకోవాలి. మనకు ప్రకృతి వరం ఇచ్చింది. తెలంగాణలో భారతదేశంలోనే రెండవ అతి పొడవు నదిగా చెప్పే గోదావరి నది మన తెలంగాణ తలాపున వారుతుంది. తెలంగాణ తల్లికి అభిషేకం చేసినట్టుగా నెత్తి మీద గోదావరి వారుతుంది. తెలంగాణ తల్లి పాదాలు కడిగినట్టుగా భారతదేశంలో మూడవ అతిపెద్ద నది అయినటువంటి కృష్ణానది కూడా మరి పారుతూ ఉంటుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. మరి వాటిని వినియోగంలోకి తెచ్చుకోవడానికి మనం ఈ పదేళ్ళు కష్టపడ్డాం. మరి ఆనాడు అరవై ఏళ్ళు పాలన చేసినటువంటి కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వాలు ప్రాజెక్టులల్లో పల్లేర్లు మొలిపించిండ్రు తప్పితే ఏనాడు కూడా ప్రాజెక్టుల కోసం కొట్లాడలేదు. ఇది వాస్తవం, ఎవరు కాదనలేని వాస్తవం. కాంగ్రెస్ నాయకులు ఎప్పుడైనా పదవుల కోసం పైరవీలు చేసుకున్నారు తప్పితే ప్రాజెక్టుల కోసం కొట్లాడినటువంటి చరిత్రను మనం చూడలేదు. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు, ఎవరమన్నా ఎప్పుడన్నా గట్టిగా తెలంగాణ నినాదం ఎత్తితే జై తెలంగాణ అంటే కేసీఆర్ లాంటి వాళ్ళు బయటకు వచ్చి పార్టీ పెడితే, ఇంకెవరన్నా తెలంగాణ నినాదం ఎత్తితే వెంటనే ఏదో ఒక ఫేక్ ప్రాజెక్టు పోవాలి, దాన్ని ఇనాగ్రేషన్ చేయాలి, లేకపోతే బోగస్ బాబ్లీ యాత్రలు చేయాలి. అందులో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కూడా పార్టీ ఉండే బాబ్లీ యాత్రలో. అంటే ఇవన్నీ ఏంటంటే ఉట్టిగా మేము తెలంగాణ కోసం పనిచేస్తున్నామని మీద మీద చెప్పడానికి. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆయన నిర్విఘాతంగా ఎంతమంది మేధావులు ఎంతమంది అడ్డం పడ్డా కూడా జలాల్ని తరలించుకుపోవడానికి పోతిరెడ్డి పాడుని పెద్ద చేసుకోవడం, పోలవరం ప్రాజెక్టు చేయడం, అదే ఒరవడిని మళ్ళా జగన్ గారు కొనసాగించారు, చంద్రబాబు నాయుడు గారు కూడా కొనసాగించారు. ఇప్పుడు లేటెస్ట్గా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్, బనకచర్ల ప్రాజెక్టులు కూడా దానికే సాక్ష్యాలుగా నిలుస్తున్నటువంటి పరిస్థితి. ఇదివరకు టీడీపీ కాంగ్రెసే మనకు అన్యాయం చేసిర్రు అనుకుంటే ఇప్పుడు దానికి బీజేపీ కూడా తోడైంది. సంవత్సరం నరైతుంది దాదాపుగా తెలంగాణలో ఎన్నికలు అయిపోయి, కానీ ఇప్పటి వరకు కూడా నాగార్జున సాగర్ని ప్రాజెక్టుని కేంద్ర బలగాల నుంచి విడిపించి తెలంగాణ ప్రభుత్వానికి ఇస్తలేరు. ఇప్పటి వరకు కూడా మన తెలంగాణ ఇంజనీర్లు అటుపక్క పోయి కనీసం ఎన్ని నీళ్ళు పోతున్నాయి కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వీటి మీద మనందరం కూడా ఆలోచన చేయాలి, వీటి మీద మనందరం కూడా మా మాట్లాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లానే నిజంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్న భావదారిద్ర్యం ఎట్లాంటిదంటే, మనం ప్రాజెక్టు కట్టుకుంటే మన రాష్ట్రంలోనే మనోళ్ళే మన ప్రాజెక్టుల మీద చచ్చిపోయిన వాళ్ళ పేర్లతో కూడా కేసులు వేసినటువంటి నీచమైనటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అది హైకోర్టులో, సుప్రీంకోర్టులో, గ్రీన్ ట్రిబ్యునల్లో ప్రతి చోట కేసులు వేసి అడ్డుకునే ప్రయత్నం చేశారు. నిజానికి ఇలా మనం ఎందుకు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం ఇక్కడ? మనం కేసులు వేయలేకనా? కాదు కదా. మన మన ప్రాసెస్ని, మన ప్రోగ్రెస్ని మనమే అడ్డుకోవద్దు, లోపాలుంటే మాట్లాడుకొని సవరించుకొని అందరం కూడా కలిసి ముందుకెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతోనే ఇవాళ ఇక్కడ రౌండ్ టేబుల్ పెట్టుకున్నాం. మేము పార్లమెంట్లో పనిచేసినప్పుడు చూసేవాళ్ళం, ఏదన్నా చిన్న వాటర్ ఇష్యూ మనం తెలంగాణ నుంచి మాట్లాడితే కర్ణాటక ప్రజాప్రతినిధులు, మహారాష్ట్ర ప్రజాప్రతినిధులు, తమిళనాడు ప్రజాప్రతినిధులు, ఛత్తీస్గఢ్కి సంబంధించిన వాళ్ళు పార్టీలకు అతీతంగా ఒక్కటై మాకు ఎదురుగా వచ్చేటోళ్ళు వాళ్ళు. కానీ ఇక్కడ ఘోరం ఏంటంటే కేవలం తెలంగాణలోనే మనం ఆ యూనిటీ చూస్తలేం. ఇవాళ అంత చంద్రబాబు నాయుడు గారు జగన్ గారు కొట్టుకున్నా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిన ప్రాజెక్టులు జగన్ గారు కొనసాగిస్తారు, జగన్ గారు కొనసాగించే ప్రాజెక్టులు ఇప్పుడు చంద్రబాబు కొనసాగిస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టుని అది ఫెయిల్ అయిందని చెప్పాలి. మూడు జిల్లాల ఎనిమిది లక్షల ఎకరాలు పోయినసారి సంవత్సరంలో ఎండబెట్టిండ్రు. మరి ఇది నిజంగా కూడా రాజకీయం కాదు, ఇంత నీచమైనటువంటి రాజకీయం ఉండొద్దు, రైతుల పొట్టను పెట్టుకోవద్దు, రైతుల పొట్టగొట్టొద్దు అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా మహబూబ్ నగర్లో పొలాలు ఎండబెట్టిండ్రు. ఇరిగేషన్ శాఖ మంత్రి ఉంటారు నల్గొండలో, మనం కాకతీయ కెనాల్ చివరి వరకు తీసుకెళ్లి నల్గొండ దాకా నీళ్ళు ఇచ్చినాం, అదే ఎండబెట్టిండ్రు. ఉప ముఖ్యమంత్రి గారు ప్లస్ ఇద్దరు మంత్రులు ఉంటారు ఖమ్మంలో, ముచ్చటగా ముగ్గురు మంత్రులు ఉన్న ఖమ్మంలో సీతారామ ప్రాజెక్టు మనం నైంటీ నైన్ పర్సెంట్ ఫినిష్ చేసి ఇచ్చినాం. దాన్ని ఆర్భాటంగా ఓపెన్ చేసిండ్రు, కానీ దాన్ని మాత్రం ఇంతవరకు సుక్క నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. సో ఈ అంశాలను దయచేసి మనం ఆలోచన చేసుకోవాలి. పాలిటిక్స్ చేయదగ్గ అంశం నీళ్ళ అన్న విషయం దయచేసి గమనించాలి. నీళ్లు లేకనే కదా మనం దుబాయ్కి, బొంబాయికి బొంబాయికి వలసపోయినటువంటి పరిస్థితి. దయచేసి ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకత్వం నీటి విషయంలో రాజకీయాలు మాట్లాడడం మానేసి నిజాలు చెప్పి ప్రజల పక్షాన నిలబడి పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి మేడిగడ్డ ప్రాజెక్టు మీద అనేకమైనటువంటి విమర్శలు చేసిండ్రు, కానీ మొన్న వానాకాలం పన్నెండు లక్షల క్యూసెక్ల వరద వస్తే కాంగ్రెస్ పార్టీ బురద రాజకీయానికి గోదావరి వరదను కూడా తట్టుకొని అలా మేడిగడ్డ బ్యారేజు ఒక మేరు నగధీరుడిలాగా నిలబడ్డదంటే నిజంగా అది తెలంగాణ ప్రజలందరికీ కూడా తరతరాలుగా నిలబడేటటువంటి ఆస్తి అన్న విషయం మనం గమనించుకోవాలి. అట్లనే గవర్నమెంట్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. కేసీఆర్ గారు ఆల్రెడీ పూర్తి చేసినటువంటి ప్రధాన ప్రాజెక్టులు కాళేశ్వరం కావచ్చు, చాలా మటుకు పనులు పూర్తయిపోయినాయి, పాలమూరు రంగారెడ్డి కావచ్చు, సీతారామ కావచ్చు, వీటన్నిటిని ఇంకా చిన్న చిన్న పనులు మిగిలిన్నాయి, అవి ఫినిష్ చేస్తే దాదాపు ముప్పై ఐదు లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ తెలంగాణ సోయితో పరిపాలన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. రాష్ట్రాల రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను. ఇప్పుడు ప్రదర్శించాల్సింది.